నమస్తే అండి, Godavari Dosth YouTube ప్రేక్షకులు స్వాగతం సుస్వాగతం. నేను మీ రమేష్ అండి. ఉండి నియోజకవర్గం కాళ్ళ మండలం బొండాడ అనే గ్రామం మనం వచ్చామండి. ఈ బొండాడ గ్రామంలో మందపాటి అచ్చన్న గారి కుమారులు మందపాటి వెంకటేశ్వరరావు గారి ఇంటి ఆవరణలో మామిడి చెట్టుకి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి అలాగే ఆంజనేయ స్వామి రూపం ఆ మామిడి చెట్టు రూపంలో వచ్చిందండి. ఒకసారి మనం పూర్తి వివరాలు అడిగి తెలుసుకుందాం. సార్, మీ పేరండి?
మందపాటి రామలింగేశ్వరరావు.
రామలింగేశ్వరరావు గారు. సార్, ఇప్పుడు చెట్టు ఆకారం లక్ష్మీ నరసింహస్వామిగా వచ్చింది కదండి, అది ఎలా గుర్తించారండి మీరు?
సుమారుగా సంవత్సరం 2 సంవత్సరాల నుంచి పొద్దున్న ఏదో పని చేసుకుని ఇక్కడ కుర్చీలో కూర్చుంటాను, ఎదురుగా చెట్టు కనపడుతుంది. కొన్నాళ్ళకి ఆ రూపం కనపడింది, ఏదో మామిడి చెట్టు యాదృచ్ఛికంగా వచ్చిందేమని పట్టించుకోకుండా వదిలేసామండి. క్రమేపీ రూపం ఆ రోజుకు ఆ రోజుకు బాగా కనపడటంతో దాన్ని లక్ష్మీ నరసింహంగా గుర్తించి కుటుంబ సభ్యులు దాన్ని దీపారాధన చేస్తారండి. లోన తులసి మొక్కడ ఒక కుంకుమ బొట్టు పెట్టి అక్కడ కూడా కొబ్బరికాయ కొట్టి అగరబత్తులు వెలిగించి దీపారాధన ప్రతిరోజు చేస్తున్నాం. అలా చేస్తున్నాం. సర్లేని అలా చేసి కంటే ఇంకెవరన్నా అడిగితే బాగుంటుందని సిద్ధాంతి గారిని బ్రాహ్మణులు అడిగాము. ఇలాగ వేయించంటే పెయింటింగ్ అంటే వేయించండి, మంచి దేవుడిదే కదా అని అన్నారు. మా బిల్డింగ్ వేసిన పెయింటింగ్ మేస్త్రి ఆయన అడిగాను, మన మార్టేర్ అటు సైడ్ ఆల్మోర్ అంటే ఆయన అడిగితే ఇలా మేము వేయలే ఉండదు, ప్రత్యేకంగా వాళ్ళ గుళ్ళకి శిలాలకి ఇలాగ ఆర్ట్లు వేసే వాళ్ళు ఉంటారు వాళ్ళు ప్రత్యేకంగా. అతను చెబుతానంటే మీ నెంబర్ ఇస్తాను అని ఇచ్చాడండి. అతను సుమారుగా ఒక నెలకు వచ్చాడు ఖాళీ లేక వచ్చి అతను చూసి అతనే ఆశ్చర్యపోయాడు. సేమ్ రూపం నరసింహస్వామి కింద ఉందంటే బాగా వేసాను, చాలా చోట్ల వేసాను, ఇంత అలా ఎక్కడ రాలేదని మీ అదృష్టంగా భావించి అది వేసేస్తానని వేసారండి. సుమారు 11ంటికి మొదలెట్టి సాయంకాలం 5 వరకు వేసారండి. వేసింది బాగా వచ్చిందండి రూపం. అలాగే మేము తర్వాత పేపర్ వాళ్ళకి ఇచ్చామండి. పేపర్ వాళ్ళు ఇచ్చిన తర్వాత మర్నాడు TV9 వాళ్ళు వచ్చారండి. నేను లేను, ఆడవాళ్ళని రమ్మన్నారు, వాళ్ళు భయం వెళ్ళలేదండి.
ఇప్పుడు ఈ విషయం లక్ష్మీనరసింహస్వామి రూపం వెలిసింది చుట్టుపక్కల భీమవరం, ఉండి నియోజకవర్గాల్లో బాగా ప్రచారం జరిగిందంటే ఇక్కడ రోజు వస్తూ ఉంటున్నారండి భక్తులు ఎవరైనా?
ప్రతిరోజు తెలిసిన కాడి నుంచి చూడటానికి కొబ్బరికాయలు కొడుతున్నారండి, పూజలు చేస్తున్నారు, భజనలు చేస్తున్నారు.
మీరు వచ్చే భక్తులకి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఆహ్వానిస్తున్నారా మనకి?
బయట గేట్లు తీసేస్తున్నాం, బయట గేట్లు పెడుతున్నాం. ఇటు రెండు ఈదులు ఉన్న ఐదు అంటే ఈది అంటే మొన్న ఇక్కడ మా ఆంజనేయ స్వామి ఉత్సవాలు జరిగినాయండి అన్న సందర్భంలో. అది పక్కన వెంకన్న బాబు కూడా ఉందండి వాటర్ ట్యాంక్ దగ్గర. ఆ రెండు ఉత్సవాలు జరిగినాయి. జనాలు తండోపు తండోపులుగా మొత్తం అన్ని చోట్లకే వెళ్ళిపోయింది మనకి. బొండాడపేట వీళ్ళు ఇన్స్టాగ్రామ్లో వాళ్ళు కూడా వచ్చారు, వాళ్ళు పెట్టారు. సినిమేరా అన్న ఒక అమ్మాయి, ఆ అమ్మాయి కూడా వచ్చింది ఇన్స్టాగ్రామ్లో, ఆ అమ్మాయి కూడా అలా పెట్టింది.
ఇప్పుడు లక్ష్మీనరసింహస్వామి రూపం కనిపిస్తుంది కదండి, ఫ్యూచర్లో ఆ స్వామివారికి ఏమన్నా డెవలప్ చేసి ఏమన్నా చేద్దాం అనుకుంటున్నారా ఈ ప్లేస్లో ఏమన్నా?
ఇంకా ఆయనే ఎలా చేయించుకుంటే అలాగే డెవలప్మెంట్కి దేవుడికి మనం అడ్డు చెప్పం కదా, ఎవరికి ఇబ్బంది లేకుండా ఇంకా ఆయనే చేయించుకుంటున్నాను ఇంకా ఏదైనా. మొత్తం ఇదంతా సిమెంట్ అంతా మొత్తం మామూలుగా మా ఊరు గ్రామ ప్రజలు రెండు గ్రూపులు ప్రెసిడెంట్ గారు ఈయన ఇప్పుడు ప్రజెంట్ టీడీపీ ఇష్టమూర్తి ఇద్దరికి చెప్పాము, అలాగే చేద్దాం, సాయంత్రం మీటింగ్ చేద్దాం, గ్రామ మీటింగ్ అలాగే అన్నారు.
మీకు ఆ రూపం ఎన్నాళ్ళ క్రితం కనిపించిందండి మీకు?
సుమారు సంవత్సరం ఇప్పటి నుంచి ఉందండి ఇది అది కూర్చున్నాక తర్వాత ఇక్కడే కూర్చుంటానండి పొద్దున్న సాయంకాలం దాకా.
రూపం ఉంది మీకు. సడన్గా అనిపించింది.
అది మనం గుర్తించగలిగామండి కూర్చుంటాం.
తర్వాత ఇంకో మామిడి చెట్టుకి అండి, రెండు మామిడి చెట్లకి ఇంకో మామిడి చెట్టు ఆంజనేయ స్వామి రూపం వచ్చింది.
అది ప్రజల భక్తులు సూత్తకు వచ్చి ఆయన్ని అది వాళ్ళు గుర్తించారండి. ఇక్కడ ఆంజనేయ స్వామి ఉన్నారండి, అది కూడా చేయించండి అని ప్రజలు చెప్పారండి. అప్పుడు భక్తుల కోరిక మేరకు మనం చూడలేండి అది.
అంటే భక్తుల కోరిక మేరకు అది కూడా చేయించారు పెయింటింగ్. మీరు చూడాల, మీకు లక్ష్మీనరసింహస్వామి కనిపించేవారు.
అది ఆయన తూర్పు గెలిచాడు ఆయన, మనం ఇటు కూర్చుంటాం, ఇది ఈయన బాగా పొద్దున్న సాయం కూర్చుంటాం, అదే దిశలో మనకి చూడటంలో కనిపించండి. తర్వాత మనకి ఇంకా అలాగా వదిలేస్తే బాగోదేమో దేవుడు కదా అని గుర్తించి మనం ఇంకా రోజు దీపాన్ని చేస్తున్నాం అనమాట.
ఓకే అండి, thank you అండి. మా godavaridosth YouTube ప్రేక్షకులకి ఇక్కడికి వచ్చి వీడియో తీసుకునే అవకాశం కల్పించారు. మీకు అడ్రస్ కూడా నేను చెప్తాను. భీమవరం నుంచి ఒక 5 కిలోమీటర్ల దూరంలో బొండాడ అనే గ్రామం ఉందండి. ఇది ఉండి నియోజకవర్గం కాళ్ళ మండలంలో వస్తుంది. మీకు బొండాడ ఇటు చిన్నమేరం, వేంపాడు, కోపెల్లి నుంచి కూడా రావచ్చు. అలాగే పెదమేరం, జోలపాలెం రోడ్లోంచి కూడా మన బొండాడ అనే గ్రామం రావచ్చు. మీరు ఎవరైనా ఈ వీడియో చూసిన వాళ్ళు స్వామివారిని దర్శించుకోవాలంటే ఎల్లవేళలా మీరు వచ్చి దర్శనం చేసుకోవచ్చండి. Thank you friends.